హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో నేను ఈ మధ్యన వీడియోస్ పెట్టయితే చాలా రోజులైంది కదా. సో పెళ్లి వీడియోస్ అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు కొంచెం ఖాళీ అయింది. సో ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. అన్నీ కూడా ఎడిట్ చేసుకుంటూ, అంటే ఆ పెళ్లి హడావిడిలో ఇంకా ఏమీ చూడలేదు, అంటే ఇంకా ఎడిట్ చేయడం కూడా కుదరదనేసి ఇంక నేనైతే తర్వాత పోస్ట్ చేద్దామనేసి అలా వదిలేసాను. సో ఇదే వీడియో అంటే శ్రీరామనవమి రోజుదనమాట. అంటే ఆ రోజు పెళ్లి కూతురు చేయడం వచ్చింది ముహూర్తము. సో ఇంకా ఆ రోజే చేయడం కాబట్టి ఆ రోజు వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇంకా మేము శ్రీరామనవమి చేసుకున్నది ఏం లేదు, కానీ ఇంక ఈ హడావిడిలో ఉండిపోయామన్నమాట. సో ముందుగా అయితే మేము సున్నుండలు అవి చేస్తున్నాము, పిన్ని నేనుని. అంటే ఇక భోజనాలు అవి వేస్తారు. సో అందుకనైతే మేము చేస్తున్నాము. ఆ తర్వాత పెళ్లి కూతురు అయితే రెడీ అయిపోయింది. సో అదే పెళ్లి కూతురు శారీ మీకు ఆల్రెడీ చూపించాను కదా మీకు శారీస్ కలెక్షన్లో. సో అదే అండి. ఆ తర్వాత ఇంక ఇది ఏంటంటే పెళ్లి కూతురుని చేయడం పెళ్లి కూతురు మేనమామ చేస్తున్నారనమాట. అంటే వాళ్ళు భోజనాలు పెట్టుకుని వాళ్ళు చీర తీసి అన్నీ వాళ్ళు చేస్తారండి. ఇంకా మేమేం చేసింది ఏం లేదు. సో ఆ రోజు వాళ్ళ వంటలు ఏం చేశారంటే పప్పు, మామిడికాయ, బంగాళదుంప కర్రీ, అలాగే రసం అంటే సాంబార్ టైప్ అనమాట అది, ఇంకా పులిహోర, బూరి ఇవన్నీ వేశారు. సో ఇంక నేను కూడా తినేసాను, పెట్టుకుని భోజనం అయితే నేను చేస్తాను. అప్పటికే లేట్ అయింది, ఇంక నేను కూడా తినేస్తున్నాను. ఇంకా భోజనం అయిపోయింది, అలా ఈవినింగ్ అయిందనమాట. కొంతసేపు అలా రెస్ట్ తీసుకుని ఆ తర్వాత ఏంటంటే గాజులు అతను వచ్చారు. గాజులు వేయించుకుంటారు పెళ్లి కూతురు. పెళ్లి కూతురికైతే 4 డజన్లు, అలాగే ఉన్న వాళ్ళకి ఎంత ఇష్టం మన ఇష్టం అనమాట. పెళ్లి గాజులు అయితే వేయిస్తారండి అందరు. అంటే మన దగ్గర మన ఆడవాళ్ళకి అలా వేయించుకుంటారు. సో ఇంకా అదే వేస్తున్నారు ఇక్కడ. సో ఇంక ప్రతి ఒక్కరికి అయితే వేయించింది పిన్ అయితే, అంటే ఇంక దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ వేయించింది. ఇంకా పందిర్లో కూర్చుని అలా వేయించుకుంటారు. అంటే సైడ్ బ్యాంగిల్స్ అయితే వేయండి అని అయితే మేము అన్నాము. కానీ అతను ఏమన్నారంటే ఫస్ట్ టైం వేస్తున్నాం కదమ్మా, సైడ్ బ్యాంగిల్స్ ఏమొద్దు, ఇవి వేసుకోకూడదు అనేసి అన్నారు. సరేలే అనేసి ఇంకా ఊరుకున్నాము. మేము వేసుకున్నాము, పెళ్లి కూతురు అయితే వేసుకోలేదు. అంటే అవి వేసుకుంటే లుక్ బాగుంటుంది అని అయితే మేము అనుకున్నాము. కానీ అతను ఇంకా వద్దన్నారు కదా అనేసి ఇంకా ఊరుకున్నామండి. నేను వీడియో అయితే పూర్తిగా రికార్డ్ చేద్దామన్నా కుదరలేదండి. అంటే ఆ పని ఈ పని వల్ల కొంచెం అంటే బిజీగా ఉండడం వల్ల కొంచెం రికార్డ్ చేయడం అక్కడక్కడ రికార్డ్ చేశాను అంతేనండి. ఇంకా ఆ తర్వాత అందరూ గాజులు ఏం చేసుకున్నాక ఇంక ఇవేంటంటే కందులు, అనువులు, శనగలు అవన్నీ ఉడకబెట్టి అలాగే రాగి పిండితో చేస్తారు అవి. అవన్నీ చేసి అంటే సాక్ అనమాట ఆ సాయంత్రమే. ఇంకా మొత్తం ఆ పందిరి దగ్గర పెళ్ళరుగండి అదిగోండి. సో అంతా కల్లాపు జల్లేసి ముగ్గు అయితే పెట్టేశాము. ఇంకా పెళ్లి కూతురుని కూర్చోబెట్టి ఆ రోజు సాకు పెట్టారు.
ఇంకా పెళ్లి కూతురు చేసిన శారీతోనే ఇంకా చేస్తారంట. ముందు రోజు వచ్చింది శ్రీరామనవమి తర్వాత రోజు పెళ్ళి కదా, సో వీళ్ళకైతే ముందు రోజు వచ్చింది ఇంకా పెళ్లి కూతురు చేయడం, సాక ఇవన్నీ. సో ఇంకా ఉండి ఇంకా 5 ప్లేట్లు అలా పెట్టేశారు, ఐదుగురు పేరెంటాలకి అలాగనుకుంటా. ఆ అక్షింతలు వేసేసి వాళ్ళకి ఇస్తారు. అవి దాటిస్తున్నారు పెళ్లి కూతుర్ని ఒక 3 సార్లు ఎన్నిసార్లు దాటించారు అనుకుంటా. ఇంకా సాక అయిపోయాక ఇంకా అంతే అనమాట. ఇంక ఈవినింగ్ అయిపోయింది, ఇంకా అన్నీ అయిపోయినట్లే. సో అంతేనండి ఈ వీడియో. తర్వాత వీడియో నేను పోస్ట్ చేస్తాను, పెళ్లి వీడియో అట్లా పోస్ట్ చేస్తాను. ఈ వీడియో అయితే కొంచెం లెంత్ అయితే తక్కువ ఉంది, సో నేను పెద్దగా రికార్డ్ చేయలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thanks for watching. Bye.